అదే ఏలాలోయలో నలభై దినాలు సౌలు ఐగుప్తు యొక్క ఫిలిష్తీయుల ఎదుట, ఆ గొలియాతు ఎదుట అవమానాన్ని అపజయాన్ని మూటగట్టుకొని తలదించుకొని ఉంటుంటే అక్కడికి దావీదు వెళ్ళి సౌలు రాజుకి విజయాన్ని తీసుకుని వచ్చాడు. రాజు యొక్క ప్రేమను పొందకలుసున్నటువంటి ఈ దావీదు మీద ఎక్కడే పా అక్కడే పాపం సిస్టర్స్ ఓ పాట పాడితే ఆ పాటను పట్టుకొని సౌలు రాజు దావీదు మీద ఏ చూపు ఏ చూపు చూశాడండి? విషపు చూపు. ఇది నన్ను కూడా ప్రభుత్వము, పెద్దలు, నీ పై అధికారులు, ఉద్యోగ బాధ్యతల్లోనైనా, నీ వ్యాపారంలోనైనా, నీవు జీవిస్తున్న సహజీవనంలో నీ పైనున్న వారు, బలమైన వారు నీ మీద ప్రేమ చూపవలసిన వారయ్యుండి ప్రేమ చూపక నీ మీద విషపు చూపు చూపిస్తున్నా, నీ మీద అసూయ, పగ, ద్వేషము కలిగి ఉన్న వారి ప్రేమను నీవు కోల్పోయినా దావీదు ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, అనుదినం ఆయన నీ నా భారాన్ని భరించేవాడు. He lost love of his king. రాజు ప్రేమను కోల్పోయినాడు. అంత మాత్రమే కాదు, ఇప్పుడు ఎంతమందిని చూసినాము? తల్లిదండ్రుల ప్రేమ కోల్పోయాడు, భార్యాభర్తల ప్రేమ కోల్పోయారు, అన్నదమ్ముల ప్రేమ కోల్పోయారు, రాజు ప్రేమ, ప్రభుత్వం అధికార పెద్దల ప్రేమ కోల్పోయినాడు. ఆ తర్వాత he lost love of his aunty and uncle, అత్తమామల ప్రేమ కూడా కోల్పోయాడు. సౌలు మీకాలను చేసుకో మీకా సౌలు యొక్క కుమార్తె మీకాలు దావీదుని చేసుకోవడం ద్వారా దావీదుకి సౌలు ఏమవుతాడండి? పిల్లనిచ్చిన మామ కదండి, పిల్లనిచ్చిన మామ. సహజంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఎలా ఉంటుందంటే వాతావరణం, కొడుకుల కన్నా అల్లుళ్ళను బాగా చూస్తారండి వాళ్ళు. అంటే మనోళ్ళు చూడరని కాదు, మనోళ్ళు కూడా బాగా చూస్తారు. సహజంగా ఎక్కడైనా సరే ఇంటి అల్లుడు అంటే చాలా బాగా చూస్తారు, గౌరవిస్తారు. వాళ్ళు తృణీకరించిన, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక్కొక్కసారి మర్యాద ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంటి అల్లుడికి మాత్రం ఖచ్చితంగా ఏమిస్తారండి? గౌరవిస్తారు, మర్యాద ఇస్తారు. ఎందుకు ఎందుకు చెప్పండి? కూతురు అక్కడ ఉంది కదా, బిడ్డ క్షేమంగా ఉండాలంటే అల్లుడిని ఏం చేయాలా? గౌరవించాలా. కానీ ఈ మామ చూడండి, ఈ దావీదుని చంపడానికి, అల్లుడిని చంపడానికి ఎవరిని ఎరగా పెట్టాడు? కూతుర్ని ఎరగా పెట్టాడు. ఎంత దుర్మార్గుడో చూడండి. అసలు పెళ్లి చేయటానికి ముందే దావీదుని చంపడానికి మీకాలుని పాముగా వాడుకున్నాడు. పెళ్లి కాకముందే అత్తమామల ప్రేమను కోల్పోవటానికి దావీదు దీనస్థితికి వెళ్ళిపోయాడు. He lost love of his aunty and uncle. అత్తమామల ప్రేమ కూడా ఇది నన్ను కూడా చాలామంది కుటుంబ జీవితంలో అత్తగారి ప్రేమను మామగారి ప్రేమను కోల్పోతూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, లైవ్ ద్వారా ప్రస్తుతం భవిష్యత్తులో దేవుని వాక్యం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ మీ అత్తగారి ప్రేమను నువ్వు నోచుకోలేకపోయావేమో, మీ మామగారి ప్రేమను నువ్వు నోచుకోలేకపోయావేమో.